మరి సాక్షాత్తు కేంద్ర మంత్రి అయినటువంటి ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి పార్లమెంట్ సాక్షిగా మరి భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాబ్ గారిని అవమానించిన విధానం మరి అమిత్ షాకు తగదు. కాబట్టి ఈరోజు నర్సాపూర్లో నిరసన ర్యాలీని నిర్వహించి మరి ఈరోజు అందరం కూడా దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఇది స్పందన, ప్రజల నుంచి వచ్చినటువంటి స్పందన. ముఖ్యంగా రాజ్యాంగాన్ని తుడిచిపెట్టాలని, రాజ్యాంగ పునాదులను కదిలించాలని బీజేపీ ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తుంది. ప్రజలందరూ, దేశ ప్రజలందరూ గమనిస్తారు. అందులో భాగంగానే ఒక విద్వేషాన్ని రెచ్చగొట్టే విధంగా ఒక అసహనాన్ని బహిర్గతం చేసింది ఈరోజు అమిత్ షా పార్లమెంట్ సాక్షిగా. మరి దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా మన్ననలు పొందినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత మన నాయకుడు మరి డాక్టర్ భీమరావు అంబేద్కర్ సాబ్ మరి ఈరోజు మరి అవమానపరచడం చాలా దురదృష్టకరం. ఇది ఎంతవరకు తగదు. ఎందుకంటే ఎక్కడికక్కడనే మనము దీన్ని అడ్డుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మీకు తెలుసు, దేశాన్ని మతం పేరు మీద, మరి కులాల పేరు మీద మరి విద్వేషాలు రెచ్చగొట్టి విడదీసే కార్యక్రమం చేస్తున్నారు. వీళ్ళందరినీ కూడా భారత రాజ్యాంగం ఏర్పరచుకుందే మరి విభిన్న జాతులను, విభిన్న సంస్కృతులను ఏకతాటిపై నిలబెట్టేది మన భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగ నిర్మాతను ఈరోజు అవమానపరిచి అసహనాన్ని వ్యక్తం చేసి వాళ్ళ రాజ్యాంగం పట్ల ఉన్న అసహనాన్ని, మరి బిఆర్ అంబేద్కర్ సాబ్ పట్ల ఉన్నటువంటి అసహనాన్ని ఈరోజు పార్లమెంట్ సాక్షిగా ఇవాళ బహిర్గతం చేసి, కాబట్టి అందరూ కూడా ఇట్లాంటి చర్యలను మనం అడ్డుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు అమిత్ షాను నిజంగా మరి బీజేపీ కానీ దాని నాయకత్వాన్ని కానీ చిత్తశుద్ధి ఉంటే ఆయన వెంటనే మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఎంత అవహేళన చేస్తూ, అపహాస్యం చేస్తూ మాట్లాడింది, ఎంత ధైర్యం వీళ్ళకి. ఈరోజు మనం అందరం కూడా అడ్డుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇప్పటి నుండి బీజేపీ శక్తులను ఎక్కడికక్కడ వాళ్ళ చర్యలన్నింటినీ కూడా తుడిచిపెట్టాల్సిన అవసరం మనం అందరం ఉన్నది. కాబట్టి ఈరోజు రాహుల్ గాంధీ గారు సమాజంలో ఉన్న అన్ని వర్గాలను ఏకమే, అందరూ ఒకటే అన్న సూత్రంతో మరి భారత రాజ్యాంగాన్ని, మూలాలను గౌరవిస్తూ ఈరోజు ఆయన నాయకత్వం ప్రజల మన్ననలు పొందుతున్న తరుణంలో ఎక్కడికక్కడ మతాలను విద్వేషాలు రెచ్చగొడుతూ ప్రజలను విడదీసి పబ్బం గడుపుకోవాలని ప్రయత్నం చేస్తున్న చర్యలు అందరం కూడా తూర్పున పట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆయన చర్యలు ఖండిస్తూ మరి నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు నిరసన ర్యాలీ వ్యక్తం చేసి అందుకు సహకరించిన కార్యకర్తలకు అందరికీ, నియోజకవర్గంలో అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.